ఏం చేసినావా ktr? నువ్వు తెలంగాణ తెచ్చినావా? నీ లెక్క మాట్లాడాలంటే మేము చాలా మాట్లాడతాం. ఆరు గ్యారెంటీలు నువ్వేందా గ్యారెంటీలు ఇచ్చేది? మా గ్యారెంటీలు మేము తప్పకుండా ఇచ్చుకుంటాం. అసలు నువ్వెవరు చెప్పేది? నువ్వు ఇచ్చినావా 3 ఎకరాల భూమి? దళితులకు ముఖ్యమంత్రి చేస్తాను చేసినా, LKG to PG పెడతాను పెట్టిందా? మీ అయ్య చేసింది నీకు తెలియదు, నువ్వు చేసింది మీ నాయనకి తెలియదు. తెలంగాణ కొట్లాడినప్పుడు మేమున్నా హౌస్లా మేమున్నాం, నువ్వు లేవు హౌస్లా, పార్లమెంట్ హౌస్లా మీ డాడీ లేడు అప్పుడు. నీకేమన్నా చేయాలనుకుంటే కూర్చున్నాము ఒక టీవీలో, నువ్వు చెప్పు, మేము చెప్తాం సమాధానం. మా ముఖ్యమంత్రి ఏందా నీకు వచ్చేది? ప్రజలు ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రి మేము. అరే తెలంగాణ తెచ్చిన మేము, మా భిక్ష నువ్వు అనుభవించినావు, మా భిక్ష నువ్వు అనుభవించినావు, నీ భిక్ష ఎప్పుడు మేము అనుభవించలే. మేము తెచ్చిన భిక్షకు నువ్వు అనుభవించినావు, ఎంజాయ్ చేసినావు. ఇంకా మహబూబాబాద్కు వచ్చి నేను సరి చేస్తా బంజారాలకు. ఏం తప్పు చేసినావు? ఏం అన్యాయం చేసినావు? నీదంతా కుట్ర. నువ్వు జైలుకు పోతని ఫస్ట్ కుట్ర, సెకండ్ కుట్ర సీఎం మీద, థర్డ్ కుట్ర మా పార్టీ మీద నీకు. అరే తెలంగాణ ఇచ్చిన పార్టీని తిట్టిన వ్యక్తి నువ్వు ఒక వ్యక్తివా? నీకు క్యారెక్టరా? కాబట్టి జాగ్రత్త సుమా, నువ్వు మహబూబాబాద్కు వచ్చి ఏదో చేస్తానంటే కుదరదు. కాబట్టి మా